హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అలాగే అసలు మొత్తానికి బ్లౌజ్ కటింగ్ అనేది రాని వారికి ఇందులో చాలా టిప్స్ చెప్తానండి. అసలుకి మేము ఇట్లా కొలతలు ఏమి తీసుకోమక్క అనే వాళ్ళకి కూడా నేను ఈ వీడియోలో అయితే చాలా క్లారిటీగా వీడియో అనేది ఉంటుందండి. మీకు మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలనే ఆలోచన ఉన్నది, మాకు మా బ్లౌజ్ మేము కుట్టుకుంటే సరిపోతుంది అక్క, వేరే వాళ్ళ బ్లౌజులు కుట్టకపోయినా సరే అని చెప్పేసి వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు ఎప్పుడు కూడా నేను ఇప్పుడు చెప్తూ మీకు కొన్ని టిప్స్, అలాగే మొత్తానికి బ్లౌజ్ కటింగు కొలతలు అనేటివి తీసుకోకుండా ఎలా కట్ చేయాలనేది కూడా నేను మీకు చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు పేపర్ అయినా క్లాత్ అయినా ఎప్పుడైనా సరే కానీ ఇక్కడ ఇలా క్లోజ్గా ఉండే సైడ్ మన సైడ్ వేసుకోవాలి. ఓపెన్స్ రెండు కూడా ఇలా కోరాస్ రెండు ఆపోజిట్లో వేసుకోవాలండి ఎప్పుడైనా సరే. కనీసం మనకు బేసిక్ అయినా తెలియాలి కాబట్టి నేనైతే మీకు ఇప్పుడు కొంచెం కటింగ్ అనేది చూపిస్తున్నానండి. ఇలా వేసుకోవాలి, క్లోజ్గా ఉన్న సైడ్ ఏమో మన సైడ్ వేసుకోవాలి. మీకు బండ గుర్తుగా చెప్పాలంటే ఇలా చూడండి, మనకి ఈ ఆది బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అనేది మనకు క్లోజ్గా ఉంటుంది కదండి. ఇలా క్లోజ్గా ఉన్నదేమో ఈ రెండు ఇక్కడ ఇలా పెట్టేసుకొని క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకొని ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో వేసుకోవాలి. అలాగే కింద సైడ్ వచ్చేసరికంటే హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది, హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది, క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి అది కటింగ్ చేయడం కోసము ఇలా ఒక హాఫ్ ఇంచు కానీ పాదం మందం కానీ ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేసుకొని ఇది కట్ చేసేసుకోవాలి. మరొక హాఫ్ ఇంచు ఇలా కుట్టు కోసం అండి, ఇప్పుడు ఇది కుట్టు కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది కటింగు, ఇది కుట్టు కోసం. ఓకేనండి, క్లారిటీ అయితే ఇచ్చింది అనుకుంటున్నా. అలాగే అక్క మాకు బాగా అర్థమవుతుందని చెప్పి కామెంట్స్ అయితే పెడుతున్నారండి, చాలా thank you అండి. ఇంకా కొంచెం అర్థమయ్యేటట్టు ఇంకా క్లారిటీగా చెప్పండి అని చెప్పేసి అని అంటున్నారు. అలాగే కొన్ని వీడియోస్లలో అయితే అక్క మీరు ఫాస్ట్గా చెప్పేస్తున్నారు, కొంచెం స్లోగా పార్ట్స్ పార్ట్స్ విధంగా చెప్పండి, అంటే బ్యాక్ పార్ట్ ఒక రోజు, ఫ్రంట్ పార్ట్ ఒక రోజు, అలాగే హ్యాండ్స్ షేప్ పట్టీలు ఇలా చెప్పండి అంటున్నారు. ఓకేనండి, అలా కూడా వీడియోస్ అయితే తీస్తాను. ఫస్ట్ ఆది బ్లౌజు కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకోవాలి. ఎప్పుడు కూడా కొంచెం అటు ఇటుగా ఉన్నవి తీసుకున్నా కానీ ప్రాబ్లం అయిపోతుంది, మీకు కరెక్ట్గా కటింగ్ రాదు, స్టిచ్చింగ్ కూడా రాదండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ ఫస్ట్ ఇలా వేసుకోకూడదండి ఎప్పుడు కూడా. మనం ఒక్కొక్కసారి కొన్ని కొన్ని బ్లౌజులు ఇక్కడ చూడండి, ఇది ఎలా ఉందంటే ఏదో ఇట్లా వెళ్ళిపోయింది, మనకు తెలిసిపోతుంది అప్పుడే బ్లౌజ్ అనేది. అందుకే కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకోవాలి అండి. ఇలా సైడ్ జెంటింగ్స్ రెండు కూడా కరెక్ట్గా పట్టేసుకోవాలి. చూడండి, మనం సైడ్ జెంటింగ్స్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ ఇలా పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఈ డాట్స్ కోసం వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. అలాగే మనకు సైడ్ జెంటింగ్స్ కోసం ఎంత ఉంటే అంతైనా మార్కింగ్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్స్ట్రా అయినా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. జస్ట్ ఒక పాదం మంద మాత్రం అటు జరిపానండి. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ బ్యాక్ నెక్ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ ఇలా రెండు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పొడవు వచ్చేసి ఇప్పుడు చూసుకుందాము. ఇలా పొడవు అనేది మరీ ఇలా లాగి పట్టకండి, జస్ట్ ఇలా పడితే సరిపోతుంది. ఇక్కడ డాట్స్ నుంచి షోల్డర్ వరకు ఇలా కరెక్ట్గా చూసుకోండి. కరెక్ట్గా చూసుకొని ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేసుకోండి ఎప్పుడు కూడా. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ కింద సైడ్ కుట్టు నుండి చంక భాగం కుట్టు అనేది ఉంటుంది కదా, ఈ కుట్టు ఇలా కరెక్ట్గా చూసుకొని ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా వన్ ఇంచు, దీనికి స్ట్రేట్గా ఇలా పెట్టేసేయండి. ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేసుకోవాలి. ఇప్పుడు మనకు షోల్డర్ ఎంత ఉందో చూద్దాం. అయితే మాకు టేప్తో చెప్తే అర్థం కావట్లేదు అక్క షోల్డర్ అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు నేను మీకు టేప్తో కాకుండా ఆది బ్లౌజ్తో చూపిస్తాను, ప్లస్ టేప్తో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్తో చూపిస్తానండి. ఫస్ట్ ఆది బ్లౌజు కరెక్ట్గా మడత అనేది తీయండి. తీసేసి ఇక్కడ కింద సైడ్ కరెక్ట్గా ఇలా పట్టేసేయండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇక్కడ కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇప్పుడు మనం షోల్డర్ నెక్ ఎంత ఉందో చూసుకొని పెట్టుకుందాం. ఇక్కడ కరెక్ట్గా ఇలా చూసుకోండి. ఇక్కడ మనము షోల్డర్కి అక్కడ సైడ్ ఒక మార్కింగ్, కింద సైడ్ది మాత్రమే కొలత అనేది తీసుకోండి మీరు, ఓకేనండి. ఇక్కడ కింద సైడ్ మాత్రం కొలత తీసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కొంచెం కుట్టు కంటే కొంచెం ఇక్కడ సైడ్ చేశాను కుట్టు కోసం అని చెప్పేసి, ఈ కుట్టు కంటే కొంచెం ఇటు సైడ్ చేశాను అటు సైడ్. ఇది వచ్చేసి మనం కుట్టు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కాకుండా కొంచెం ఇక్కడ సైడ్ చేస్తే సరిపోతుంది, కుట్టు కోసం వదిలేసాను, ఓకేనండి. ఇప్పుడు నెక్ వచ్చేసింది, షోల్డర్ వచ్చేసింది. ఓకే, ఇది ఇప్పుడు తీసేసేయండి. ఇప్పుడు మీకు ఆది బ్లౌజ్తో చూపిస్తాను. ఫస్ట్ మీరు షోల్డర్ కొలవండి. ఇక్కడ షోల్డర్ కొలిస్తే మనకు కరెక్ట్గా మొత్తం కుట్టుతో సహా అన్నీ పట్టేస్తే త్రీ వచ్చింది, ఓకేనండి. ఇక్కడ టోటల్గా అయితే మనకు ఫైవ్ ఉండాలి, ఎప్పుడు కూడా ఫైవ్ ఉండొచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ కూడా ఉండొచ్చు. ఫస్ట్ ఇక్కడ మనము ఫైవ్ కానీ ఫైవ్ అండ్ హాఫ్ కానీ తీసుకోవాలి. మీ షోల్డర్ వచ్చేసి మనకు త్రీ వచ్చింది కదా, ఇప్పుడు త్రీకి కొంచెం కరెక్ట్గా పెట్టేసిండి, ఎందుకంటే మనం ఇక్కడ త్రీ కరెక్ట్గా పట్టుకున్నాం, ఎక్స్ట్రా అవన్నీ కూడా పట్టేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ మనకు కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ చూడండి మార్కింగ్ అనేది ఇక్కడ, ఓకేనా. ఇక్కడ టూ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ త్రీ ఉన్నప్పుడు ఇక్కడ టూ వస్తుంది కదా, ఇప్పుడు చూడండి టూ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ త్రీ ఇంచెస్. లేదంటే ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నారనుకోండి, ఇక్కడ వచ్చేసి మనము టూ టూ పాయింట్స్ తీసుకున్నా సరిపోతుంది, టూ అండ్ హాఫ్ తీసుకున్నా కానీ సరిపోతుంది. టూ అండ్ హాఫ్ తీసుకుంటే నెక్ అనేది పడిపోతుంది, భుజాలు అనేవి జారిపోతాయి కాబట్టి మరీ అంత తీసుకోకూడదు. టూ టూ పాయింట్స్ తీసుకుంటే సరిపోతుంది. టూ టూ పాయింట్స్ అంటే ఇంత, టూ అండ్ హాఫ్ అంటే ఇంత. ఇప్పుడు మనం షోల్డర్ ఏమో త్రీ తీసుకున్నాము, ఇది వచ్చేసి మనకు నెక్ వచ్చేసి టూ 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 అయితే సరిపోతుంది, టూ తీసుకున్నాం. ఇక్కడ కింద ఎంత తీసుకోవాలా అంటే టూ టూ పాయింట్స్ అనేది తీసుకుంటున్నాను. టూ టూ పాయింట్స్ తీసుకోవచ్చు, టూ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. నేను టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నా, ఎందుకోసం అంటే డీప్ కరెక్ట్గా రావడం కోసం నెక్ అనేది. ఇక్కడ టూ తీసుకున్నాం, టూ టూ పాయింట్స్ తీసుకున్నా. ఇక్కడ కొంచెం పెంచాలి ఎప్పుడు కూడా, ఇక్కడ ఎంత పెట్టుకున్నామో అంత కాకుండా ఇక్కడ కింద సైడ్ ఒక పాయింట్ టూ పాయింట్స్ పెంచుకోవాలి. డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. మీకు ఇక్కడ చంక భాగం దగ్గర కూడా చూపిస్తాను చూడండి.
ఇలా వేసేసుకోండి మొత్తం కూడా. ఎక్స్ట్రా మెయిన్ కంపల్సరీగా వేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా మెయిన్ వేసుకోకపోతే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, కుట్టు కోసం వదలకుండా అయిపోతుంది అన్నట్టు. ఓకేనండి. ఓకే, ఇలా వేసుకున్నాక తర్వాత ఇక్కడనేమో వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా ఇలా అయినా తీసుకోవచ్చు, లేకపోతే మీరు టేప్తో కూడా తీసుకోవచ్చు. ఇలా ఇలా వచ్చింది ఇక్కడ నుంచి ఇలా. ఓకేనండి. ఇలా ఇక్కడనేమో హాఫ్ ఇంచు ఇలా. ఓకే, ఇప్పుడు వచ్చేసి షోల్డర్కి మిడిల్లో చూసుకొని ఇలా డాట్స్ అండి ఇవి త్రీ పెట్టుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు, మనం మన ఇష్టం. ఇంకా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఇక్కడ కొలత ఆల్రెడీ తీసుకున్నాం కదా, దీని నుంచి ఇక్కడ డాట్స్కి కలిపేసేయండి. ఇలా జస్ట్ కొంచెం క్రాస్గా ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ క్రాస్గా పెట్టారనుకోండి బ్లౌజ్ ఇలా క్రాస్గా వచ్చేస్తుంది, బ్లౌజ్ మొత్తం ఇట్లా షేప్ అనేది ఇట్లా వెళ్ళిపోయింది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మీరు ఇక్కడ హుక్స్ పట్టి టూ ఇంచెస్, కాజా పట్టి త్రీ ఇంచెస్, ఫైవ్ ఇంచెస్ అయిందా? ఇక్కడ కూడా మనకు ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చింది కదండి, కరెక్ట్గా సరిపోయింది కదా మనకు కొలత అనేది. ఇప్పుడు వచ్చేసి మనము మీకు ఆర్మ్ రౌండ్ చూపిస్తే ఒకసారి బ్యాక్ సైడ్ తీసుకోవాలి ఎప్పుడు కూడా ఆర్మ్ రౌండ్ అనేది ఎంత వచ్చిందో ఎట్లా వచ్చిందో చూద్దాం ఒకసారి మనం. ఇక్కడ షోల్డర్ నుండి ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది తీస్తాం కాబట్టి మనము బ్యాక్ పార్ట్కి తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుండి సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఉందో లేదో చెక్ చేద్దాం ఒకసారి. కరెక్ట్గా వచ్చిందండి సెవెన్ అండ్ హాఫ్. జస్ట్ ఇది కింద నుంచి తీసుకుంటే సెవెన్ అండ్ హాఫ్కి వెళ్ళిపోతాం. జస్ట్ ఇలా చూడండి కరెక్ట్గా వచ్చింది ఇక్కడ ఇలా. అంటే మనం ఇక్కడ సెట్ చేసుకోవాలన్నట్టు. ఇలా కొంచెం కింద నుంచి తీసుకోవాలి, ఒక పాదం మందం ఇలా కింద నుంచి తీసుకొని ఇలా కలిపేస్తే మనకు కరెక్ట్గా వచ్చింది అన్నట్టు ఇక్కడ. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేద్దామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ నేను కింద సైడ్ చెప్పాను కదండి, ఇది కటింగ్ చేసేసేయాలి. మొత్తం కూడా ఇలా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా నెమ్మదిగా కట్ చేయండి. కటింగ్ ఎలా చేస్తే స్టిచ్ కూడా అలానే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ సైడ్ వచ్చేసి మనము కింద మనకు కరెక్ట్గా నెక్క ఇక్కడ రావాలి ఫిట్టింగ్ అనేది అని అంటే ఇక్కడ ఒక ఇక్కడ మార్కింగ్ నుంచి జస్ట్ ఇలా ఒక పాదం మొత్తం ఇలా. ఓకేనండి. ఇది ఇప్పుడు కట్ చేసేసేయండి.
ఇలా. ఓకే, ఇప్పుడు వచ్చేసి అయితే అక్క మీరు చెప్తా అన్నారు కదా, మాకు అసలు బ్లౌజ్ అనేది ఇట్లా కొలతలు తీసుకోవడం అట్లా అర్థం కావట్లేదు, మాకు డైరెక్ట్గా చెప్పండి అంటున్నారు కదండి. అలాంటి వాళ్ళకి నేను ఏం చెప్తానంటే, మీ ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఉంటుంది కదండి, ఇలా లైనింగ్ క్లాత్ బ్లౌజ్ కాకుండా ప్లెయిన్ బ్లౌజ్లో అయితే ఒక్కటైనా ఉంటుంది కదండి, లేదంటే ఒకటి కుట్టించుకోండి. అలా కుట్టించుకున్నాక తర్వాత మీరు ఏం చేయండి, ఆ కుట్టు మొత్తం కూడా విప్పేసేయండి. మొత్తం హ్యాండ్స్, గల్లా, అలాగే front part, back part, shape పట్టీలు అన్నీ కూడా విప్పేసి చక్కగా పార్ట్స్ వైజ్గా పెట్టేసేయండి. ఒక్క పార్ట్ కూడా పోకుండా కరెక్ట్గా పెట్టేసేయండి. పెట్టేసి మీరు ఇలా పేపర్ అనేది వేసేసి ఇక్కడ బ్యాక్ పార్ట్, ఇక్కడ షేప్ పట్టీలు, ఇక్కడ ఫ్రంట్ పార్ట్, ఇక్కడ హ్యాండ్స్ పెట్టేసి డైరెక్ట్గా కటింగ్ అనేది చేసేసేయండి. ఆ క్లాత్ని కరెక్ట్గా సెట్ చేసుకొని పేపర్ మీద ఒక రెండు మూడు సార్లు పేపర్ మీద కట్ చేయండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతనే క్లాత్ మీద అనేది కట్ చేయండి. నేను ఆ వీడియో కూడా తీద్దామని అనుకుంటున్నానండి. చాలా వరకు అందరికీ కూడా ఎవరి బ్లౌజ్ వాళ్ళ కుట్టుకోవాలి, బాగా రేట్లు అనేటివి ఉన్నాయి బయట అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదండి. జస్ట్ మామూలు బ్లౌజులు కొంచెం ఎక్కువ రేట్ చీరలు అయితేనేమో బయట ఇచ్చేయచ్చు మనము, కొంచెం కుట్టరాని వాళ్ళైతే. కాకపోతే మామూలు బ్లౌజ్ పైనవి మనం కుట్టుకోవాలి అనుకునే వాళ్ళకైతే నా సలహా అయితే నేను ఇచ్చానండి. మీకు ఆ వీడియో కూడా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియో కూడా తీస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి న్యూస్ అయితే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.